నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై నాలుగు రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర తొంభై ఐదు వేల ఏడు వందల నలభై రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఎనిమిది వేల ఏడు వందల డెబ్బై ఆరు రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఎనభై ఏడు వేల ఏడు వందల అరవై రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర నూట రెండు రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాములు వెయ్యిన్ని ఇరవై రూపాయల వద్ద వంద గ్రాములు పదివేల రెండు వందల రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర ఒక లక్ష రెండు వేల రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ముప్పై మూడు దినార్ల తొంభై ఫిల్స్ వద్ద సేలు అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ముప్పై దినార్ల మూడు వందల యాభై ఫిల్స్ వద్ద ఇరవై ఒక్క క్యారెట్ ఇరవై ఎనిమిది దినార్ల ఏడు వందల ఫిల్స్ వద్ద పద్దెనిమిది క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఇరవై నాలుగు దినార్ల ఆరు వందల పిలుసు వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము ఎనిమిది వేల మూడు వందల ఇరవై ఒక్క రూపాయి అవుతుంది పది గ్రాములు ఎనభై మూడు వేల రెండు వందల పది రూపాయలు అవుతుంది అలాగే ఈరోజు ఇండియాకు వెయటి మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే నాలుగు వేల ఐదు వందల యాభై అయితే ఉంది ఈవన్న ఈరోజుకు వెయిట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు మరిన్ని విశేషాలతో రేపు కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న 재인.